అట్లీ ఏం చేస్తున్నారు? జవాన్ లాంటి మెగా బ్లాక్ బస్టర్ తర్వాత కూడా ఎందుకైనా ఇంత సైలెంట్ గా ఉన్నారు? ఈ దర్శకుడి నెక్స్ట్ సినిమా ఏంటి? అల్లు అర్జున్ తోనే సినిమా ఉండబోతోందా, లేదంటే మరో ఆప్షన్ వైపు అట్లీ అడుగులు పడుతున్నాయా? వీటన్నిటికీ ఆన్సర్ దొరికేసింది. సెన్సేషనల్ మల్టీ స్టారర్ తో చేస్తున్నారు ఈ దర్శకుడు. మరి అదేంటో తెలుసా?
మామూలు హిట్స్ ఇచ్చిన దర్శకులనే మన హీరోలు వదలరు. అలాంటిది జవాన్ సినిమాతో 1100 కోట్లు వసూలు చేశారు అట్లీ. అలాంటి దర్శకుణ్ణి వదులుతారా చెప్పండి? కాకపోతే నెక్స్ట్ ఏం చేయాలనే కంగారులో పడి చాలా టైం తీసుకుంటున్నారు ఈ దర్శకుడు. ఆ మధ్య అల్లు అర్జున్ సినిమా ఉందనుకున్నా అది ఇప్పట్లో వర్కౌట్ అయ్యేలా కనిపించట్లేదు. అల్లు అర్జున్ ప్రస్తుతం పుష్ప 2తో బిజీగా ఉన్నారు. కుదిరితే పుష్ప 3 కూడా ఉందంటున్నారు. ఈ లెక్కన మరో ఏడాది పాటు ఇక్కడే బిజీ అయిపోతారు బన్నీ. ఆ తర్వాత త్రివిక్రమ్తో ఓ మెగా ప్రాజెక్ట్ కూడా లైన్లోనే ఉంది. ఇవి పూర్తయ్యే వరకు అట్లీ ప్రాజెక్ట్ లేనట్లే. అందుకే మరో ఆప్షన్ చూసుకున్నారు ఈ దర్శకుడు. ఈసారి తమిళ, హిందీ స్టార్స్ను కలుపుతున్నారు. సల్మాన్ ఖాన్తో అట్లీ సినిమా దాదాపు కన్ఫర్మ్ అయిపోయింది. అఫీషియల్ అనౌన్స్మెంట్ రావడం ఒక్కటే తరువాయి. ఈ సినిమాలో మరో సర్ప్రైజ్ కూడా ఉంది. లోకనాయకుడు కమల్ హాసన్ ఇందులో మరో హీరో. కల్కిలో కీలక పాత్ర చేసిన కమల్ ఈ మధ్య కథ నచ్చితే సపోర్టింగ్ రోల్స్ వైపు చూస్తున్నారు. సల్మాన్ అట్లీ సినిమాలోనూ అదే చేయబోతున్నారు ఈ సీనియర్ హీరో. జవాన్తో బాలీవుడ్కు సెన్సేషనల్ ఎంట్రీ ఇచ్చిన అట్లీ అక్కడే జెండా పాతాలని చూస్తున్నారు. ఇప్పటికే తన నిర్మాణంలో వరుణ్ ధావన్ హీరోగా బేబీ జాన్ సినిమా నిర్మిస్తున్నారు అట్లీ. ఇప్పుడు దర్శకుడిగా సల్మాన్కు కథ చెప్పి ఒప్పించారు. ఇటు కమల్ కూడా ఉండటంతో సౌత్ మార్కెట్ కవర్ అవుతుంది. మొత్తానికి అట్లీ ప్లానింగ్స్ మామూలుగా లేవు.